హాయ్ ఫ్రెండ్స్, మాకు రెగ్యులర్ గా పొలం దున్నే ట్రాక్టర్ డ్రైవర్ తో మనం ఈ రోజు ఉన్నాము. ఆ అంద ఆ ట్రాక్టర్ ఫీల్డ్ లో ఉన్న కష్టాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. అన్న దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకుందాం పదండి. అన్న, ఒక ఎకరం దున్నితే ఎంత వస్తుంది? ఎంత?
ఒక ఎకరం వచ్చేసి నాలుగు గంటలు వస్తుంది అన్న.
నాలుగు గంటలు. అంటే మీరు ఎంత తీసుకుంటారు ఒక ఎకరానికి?
ఒక గంటకు వచ్చేసి వెయ్యి రూపాయలు.
గంటకు వెయ్యి లెక్క తీసుకుంటారా? ఆహా,
ఒక ఎకరం అంటే నాలుగు గంటలు పడుద్ది.
నాలుగు గంటలు పడుతుంది అంట ఒక ఎకరానికి. గంటకు వెయ్యి రూపాయలు,
వెయ్యి రూపాయలు. నాలుగు గంటలు అంటే నాలుగు వేలు అవుతుంది.
నాలుగు వేలు అవుతుంది ఇక. అంటే మీకు మ- మంచిగా ఉంటుందా మరి? ఆదాయం కూడా వస్తుంటుందా?
ఆదాయం అంటే అన్న నాలుగు వేలలో గంటకు ఒక ఐదు వందలు డీజిల్ తాగుద్ది.
ఆ.
ఐదు వందలు వస్తుంది ఒక గంటకు.
ఉహు, ఐదు వందలు వస్తుంది. మళ్ళీ ఇచ్చే వాళ్ళు కూడా ఎమ్మటే ఇయ్యరుగా.
వెంబటే ఇయ్యరు, అన్ని కరెక్ట్గా ఉంటే ఐదు వందలు వస్తుంది.
ఉమ్, ఉమ్.
మామూలుగా పని చేసేటప్పుడు బురదల రాళ్ళు అలాంటివి తగిలినప్పుడు ఒక పత్తి పోయింది అనుకో నూట యాభై రూపాయలు అది అట్లా ఉంటాయి అన్నమాట.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
అన్ని కరెక్ట్గా ఏముండవు దాంట్లో కూడా మనకు అట్లా.
ఉహు, ఉమ్. అంటే మీకు కష్టం అనిపిస్తుందా ఈ జాబ్ కొంచెం?
ఇక నా కష్టం అంటే మనం చేసే పని ఇది కాబట్టి మనకు జాబ్ లేదు, వచ్చే పని చేయలేము.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఇక దీని మీద బతకాల్సింది. మనకి ఇంత వ్యవసాయం ఉంది కాబట్టి అది చేసుకుంటూ దాంతో పాటు ఇది చేసుకొని నడిపించుకుంటుండాలన్న అట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. మళ్ళీ మీరు ఇదే చేస్తారా? మళ్ళీ మీకు ఏమన్నా ఇంకేమన్నా భూమి ఉందా?
వ్యవసాయం ఉందన్న, నాకు నాలుగు ఎకరాల వ్యవసాయం ఉంది.
ఉమ్.
దాంతోపాటు ఇది
అయితే ఒక గిల్లనైతే ఎక్కిస్తుండ్రు. అది చూడండి ఎట్లా ఎక్కిస్తున్నారు అనేది.
మామూలుగా ఏంటంటే అన్నీ మంచుకున్నప్పుడు ఐదు వందలు వస్తాయి.
ఉమ్, ఉమ్.
మామూలుగా బండి దిగబడ్డప్పుడు అటు ఇటు చేసినప్పుడు ఆ వచ్చిన పైసలు ఆ డీజిల్కే సరిపోతుంటాయి.
ఉమ్. ఉహు, ఉమ్.
అన్నీ సాఫీగా నడుస్తూనే గంటకు ఒక ఐదు వందలు మిగులుతుంటాయి అట్లా దాని పరిస్థితి అది.
ఉమ్. ఉమ్.
మనం ఒకరి దగ్గర పని చేయలేకుండా ఇక మన సొంతంగా చేసుకోవడం అనేది దానికోసం ఇక మనం బండి కొనుక్కున్నామా, ఫైనాన్స్ తీసుకున్నామా, ఫైనాన్స్ కట్టుకోవాలి, నడిపిస్తుండాలి.
ఉమ్. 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 ఉమ్.
అట్లా ఇట్లా మీ దగ్గర చేసిన దగ్గర పని చేసిన దగ్గర పని చేసుకుంటూ ఫైనాన్స్లు కట్టుకుంటూ నడిపియాలి.
ఉమ్. ఉమ్. ఇది మీరే తీసుకురా ఇది సొంతంగా?
సొంతంగా నేనే తీసుకునేది.
ఆహా, మీకు డ్రైవర్ అని ఏం లేదు, సొంతం మీరు owner cum driver.
Owner cum driver, driver అనేది లేదు మనకు.
ఉహు. ఎప్పుడన్నా ఇబ్బంది అయిందా అన్న ఇది తీసుకున్నప్పుడు? ఎందుకు తీసుకున్నారా నాయన, ఇంత ఇబ్బంది అవుతుంది, నా వల్ల కావట్లేదు అనిపించిందా?
ఒక్కొక్కసారి అవుతుంది అట్లా కూడా అనిపిస్తుంది.
అంటే ఎట్లా, దేనికి?
మామూలుగా పనులు నడిచినా కూడా రైతులు టైంకు డబ్బులు ఇవ్వనప్పుడు, ఫైనాన్స్ వాళ్ళు టైం కట్టకుంటే చెక్ బౌన్స్ అవడం లాంటిది, అలాంటప్పుడు మనకి ఇబ్బంది కొద్ది ఇబ్బంది అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఆహా. ఎప్పుడన్నా మీ ఫైనాన్స్ వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకుపోయే అంత సిచ్యువేషన్ వచ్చిందా?
ఇక అంత దాకా రాకుండా మనం దీని మీద దీని మీద వచ్చే డబ్బులతో ఆధారపడకుండా మనం ఏం చేస్తాం, బయట తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు తీసుకురావడం, వాళ్ళకి అప్పు తెచ్చి కట్టడం, బయట వడ్డీకి తెచ్చి కట్టడం, తర్వాత వీళ్ళు ఇచ్చినప్పుడు మళ్ళీ అడ్జస్ట్మెంట్ కావడం అంతే.
ఉమ్. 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 ఉమ్, ఉమ్.
ఇక
ఉహు.
వస్తారు ఫైనాన్స్ వాళ్ళు, ఎందుకు టైం టు టైం కట్టకుండా ఫైనాన్స్ వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఇట్నే పక్షి
ఇంకో గిల్ల అయితే ఎక్కిస్తారు.
మట్టి పట్టేసివా? డైరెక్ట్ లేచివా? ఇట్లా ఎక్కించేటప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందా? మళ్ళీ చదివితే మళ్ళీ మనం ఎక్కించేటప్పుడు కరెక్ట్గా ఎక్కకుండా ఒక అటు ఇటు పెట్టినా కూడా నల్లి ఇరిగిపోయింది అనుకో, నల్లి ఇరిగితే నాలుగు వందల రూపాయలు. గాలి ఇక్కడే పోతుంది. ఆటో రావాలంటే ఆటో నాలుగు వందలు తీసుకుంటాడు. ఒక పూట పని చేస్తే అవుతుంటుంది. అన్ని కరెక్ట్గా నడిస్తే పైసలు ఐదు వందలు వస్తాయి, లేకపోతే లేదు. శివ ఎడిపించు. నేను దర్శనం.
ఎట్లా అనిపిస్తుంది? మీ బాధలు ఎలా ఉంటాయి ఒకసారి చెప్పనా?
బండి దిగబడ్డప్పుడు కర్రలు వేసి కొట్టాల్సి వస్తుంది.
ఉమ్,
కర్రలు వేసి కొట్టినప్పుడు బండి లేస్తుంటుంది.
ఉమ్,
అవసరం అయితే ఒక్కొక్కసారి లేచినప్పుడు బండి తిరగబడుతుంటుంది కూడా.
ఆ,
తిరగబడ్డ పరిస్థితుల్లో డ్రైవర్ చచ్చిపోయే పరిస్థితుల్లో ప్రమాదం కూడా ఉంటుంది.
ఆ,
ఆ నాగండ్లు అనేది బురదలో బాగా కూరుకుపోయి కనపడకుండా అయినప్పుడు మనం బండి వెళ్ళాలనే ఉద్దేశంతో కర్రలు వేసి పైకి లేబట్టినప్పుడు అనుకోకుండా జారిపోతే ఈ హైట్ దాటిన తర్వాత బండి మనం ఏం చేయడానికి మన చేతులు ఆపడానికి కూడా మన దగ్గర ఏముండదు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
అది ఆ లేపే మనం లేపాలి.
ఉమ్,
ఎక్కువ అనుకోకుండా హైట్ లేచింది అనుకో లేవాలి బండి బయటకు వెళ్ళాలని, అది ఎక్కువ అయినప్పుడు ఆటోమేటిక్గా బండి లేచి మనం ఏది తొక్కినా ఆగడానికి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆటోమేటిక్గా బండి లేచి తిరగబడుతుంటుంది.
ఉమ్,
ఆ మూమెంట్లో మనం తిరగబడేటట్టు చూసుకో, మనం ఎంతసేపు బండి వైపు చూస్తాం.
అవును.
బండి తిరగబడ్డప్పుడు డ్రైవరు దీంట్లో మోపు అవుతాడు వెనకాల.
ఉమ్,
దానికి పోయినప్పుడు డ్రైవర్ చచ్చిపోతుంటారు ఆల్రెడీ. అట్లా జరిగి చాలా సందర్భాలలో జరిగినా కూడా ఉన్నాయి.
ఉహుం. ఆ, అలాంటప్పుడు మీకు భయం కూడా అవుతుంది, ఎవరికైనా భయం అవుతుంది.
భయం అవుతుంది. అట్లా రెండు మూడు సార్లు మనకు అనుభవం కూడా జరిగింది.
ఆహా, ఆ,
అట్లా నేను ఒకసారి బండి పల్టేయడం కూడా జరిగింది. రివర్స్ ఇట్లే పొలాలు దున్నేటప్పుడు దిగబడితే అమాతం లేచి ఇట్లా తిరగబడ్డది.
ఆ, ఆ.
కాకుండా వన్ సైడ్ పడ్డది బండి. ఇట్లా లేచి పైకి లేచిన తర్వాత అటు పడ్డది వన్ సైడ్, ఒక సైడ్ మీద.
ఉహుం, ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కొక్కసారి ఇట్లే కర్రలు వేసి కొట్టేటప్పుడు ఈ కర్ర ఏమైతే చిన్న ముక్కలు పెట్టినప్పుడు మనం ముందరికే చూస్తాం.
ఉమ్, ఉమ్,
కర్ర దారి వస్తుంది ఇళ్ళ నుంచి.
ఉమ్, ఉమ్.
కర్ర దారితో ఒకసారి ఈ నెత్తి మించి వచ్చి వాడ పడుతుంది ముందర.
అబ్బా, ఆ,
ఆ ఏంటంటే ఎంట్రిక మనవల జారిపోయి ఆడబడ్డది, లేకుంటే అదే తలకాయ అంటే ఈ టెంక ఆమాదం లేచి అవతల పడుతుంది మనిషిది కూడా.
ఉమ్, ఆ.
అంత స్పీడ్తో వస్తుంది ఆ కర్ర కూడా.
అంటే లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి ఇలా.
నష్టాలు ఉన్నాయి, నష్టాలు ఎక్కువ, లాభాలు తక్కువ ట్రాక్టర్ ఫీల్డ్లో.
ఆ,
అన్నీ మనం చూసుకొని కాపాడుకుంటేనే అవసరం.
ఉమ్,
ఏం చేస్తారు, జేసీబీ అందుబాటులో ఉంటే జేసీబీ పిలిపిస్తారు రైతులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జేసీబీ అందుబాటులో లేనప్పుడు ఏదో రకంగా పని ఆగుతుంది అన్న ఉద్దేశంతో మనం నడపాలన్నప్పుడు అటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది మనం కూడా ఇక.
అవును. ఉమ్.
అట్లా
అన్న మీరు ఈ ఫీల్డ్ లో అన్నము టయానికి తింటారా అన్న?
అన్నం టైంకు రైతులు కస్టమర్లు ఎక్కువ అయినప్పుడు అన్నం తినడానికి వీలుండదు.
ఉమ్,
కూలోళ్ళు నాటేసేటప్పుడు ఉన్నామనుకో వాళ్ళు ఏం చేస్తారు, కూలోళ్ళు ఎక్కువ తక్కువ తీసుకొచ్చినప్పుడు మనం టైం రాకపోవడం వల్ల ఇక మనం అన్నం తినుకుంటూ ఉండలేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం అన్నం తింటూ ఉంటే కూలోళ్ళు ఆగుతారు, అక్కడ కస్టమర్ ఊరుకోడు కాబట్టి మనం అన్నం తినే అవకాశం ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
అవసరమైతే రోజుకి ఒకటే పూటైతే ఒక్కొక్కసారి
ఉమ్. మా అందులో ఇది సీజన్ అప్పుడే నడుస్తుందిగా ట్రాక్టర్ అనేది.
సీజన్ అప్పుడు రెండు నెలలు అప్పుడు రెండు నెలలు నడుస్తుంది కరెక్ట్గా.
ఇంకంతే. తర్వాత ఏం చేసుకోవాలి మరి మీరు?
తర్వాత ఊర్లలో మట్టి కానీ ట్రాలీ పని కానీ దొరికినప్పుడు ఊర్లలో మట్టి ఇంకా అప్పుడు అంత ఇబ్బంది అనిపించదు మనకు.
ఉమ్, ఆ, ఓకే.
ఇప్పుడు ఓన్లీ బురదలు దమ్ములప్పుడే డ్రైవర్కి ఇబ్బంది.
డ్రైవర్కి ఇబ్బంది కొంచెం, అన్నం తినే వేళలు కూడా కొంచెం తక్కువ.
టైం టు టైం ఉండదు ఇక. మనం ఏదో ఆఫీసు పోయినట్టు టైంకి ఒంటి గంట కాపుకొని తినడానికి ఏం ఉండదు ఇక.
ఉహుం, ఉమ్,
అట్లా అటువంటి ఇబ్బంది ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్.
అట్లా